రోజు సరిపడ నిద్ర పట్టకపోతే మన శరీరం మీద, మనసు మీద ఎంతటి ప్రభావం ఉంటుందో మీకు తెలుసా? దీనివల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు, స్కిన్ అండ్ బ్యూటీ ఇష్యూస్, అదేవిధంగా లాంగ్ టర్మ్ హెల్త్ రిస్క్స్ ఇవన్నీ కూడా చాలా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అయితే మనిషికి తిండి, నీరు ఎంత అవసరమో నిద్ర కూడా అంతే అవసరమని చెప్పుకోవాలి. కానీ ఈ జనరేషన్స్లో చాలామంది సరిపడా నిద్ర అయితే ఉండడం లేదు. దాని ఫలితంగా చిన్న సమస్యల నుంచి పెద్ద హెల్త్ ఇష్యూస్ వరకు కూడా వస్తూ ఉంటాయి. అయితే నిద్ర సరిపడకపోతే అసలు ఏం జరుగుతుంది? అయితే ముందుగా మన మెదడు మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. దానివల్ల కాన్సన్ట్రేషన్ తగ్గిపోతూ ఉంటుంది, మెమొరీ షార్ప్నెస్ తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా చదివితే మరుసటి రోజు గుర్తు రాకపోవడం, అలాగే డెసిషన్ మేకింగ్ కూడా స్లో అయిపోతూ ఉంటుంది. స్ట్రెస్ హార్మోన్స్ పెరిగి మనలో ఇరిటేషన్, టెన్షన్, యాంగ్జైటీ పెరుగుతూ ఉంటాయి. లాంగ్ టర్మ్లో డిప్రెషన్ ఛాన్సెస్ కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనం నిద్రలోనే బాడీకి రెస్ట్ అనేది ఇస్తాం. కానీ మనం బాడీకి రెస్ట్ ఇవ్వకపోతే ఇమ్యూన్ సిస్టమ్ బలహీనపడుతుంది. అదేవిధంగా జలుబు, ఇన్ఫెక్షన్స్ త్వరగా ఎఫెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇందులో మరొక షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, నిద్ర తగ్గితే బాడీలో హంగర్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. దాంతో మనం ఎక్కువగా తినడం, దానివల్ల వెయిట్ పెరగడం, అదే కాకుండా diabetes, high BP, heart problems వచ్చే ఛాన్సెస్ కూడా పెరుగుతూ ఉంటాయి. ఇంకా హార్మోన్స్ డిస్టర్బ్ అవడం వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది, స్కిన్ డల్నెస్ కూడా ఎక్కువగా అవుతూ ఉంటాయి. అయితే కళ్ళ కింద నల్లటి ఛాయలు రావడం, ఫేస్లో గ్లో తగ్గిపోవడం, రింక్లెస్ త్వరగా రావడం, అంటే all these are clear signs of sleep deprivation అనేది చెప్పుకోవాలి. అంటే నిద్ర తగ్గితే మీరు వయసు కంటే పెద్దవాళ్ళలా కనిపించడం. మన వయసుకు సరిపడా నిద్ర లేకపోతే ఆల్జీమర్స్, డిమెన్షియా వంటి మెమొరీస్ సంబంధించిన వ్యాధులైతే వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సరైన నిద్ర లేకపోతే మన లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళకు రోజుకి 7 నుంచి 8 గంటల నిద్ర తప్పనిసరి ఉండాలి. మంచి నిద్ర కోసం పడుకునే ముందు ఫోన్ని అవాయిడ్ చేయండి. కాఫీ, టీ ఇలాంటివి రాత్రిపూట దూరంగా ఉంచడం అనేది చాలా మంచిది. ఒకే టైంలో డైలీ స్లీప్ రొటీన్ ఫాలో అవ్వడం, మెడిటేషన్ లేదా బ్రీతింగ్ ప్రాక్టీస్ చేస్తే డీప్ స్లీప్ అనేది వస్తుంది. మరి మీరు ఎన్ని గంటలు నిద్రపోతారో మీ స్లీపింగ్ అవర్స్ కామెంట్లో చెప్పండి.